INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం గ్రామంలో రాష్ట్ర విద్యాశాఖ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన mega parent teacher meeting H M Dasari Srinivas అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఎస్ఎంసీ ఆధ్వర్యంలో పిల్లల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి నాయకుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. పాఠశాల అభివృద్ధి, పిల్లల ప్రగతి, మధ్యాహ్న భోజనం అమలు తీరు తదితర అంశాలపై విద్యార్థుల తల్లిదండ్రుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. గ్రామానికి చెందిన ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు, మాజీ సర్పంచ్ తిరుమళ్ళ సత్యానందంను ఏఎంసీ తల్లిదండ్రుల ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా నాయకులు పూలమాలలు వేసి శాలువాలతో కన్నుల పండుగగా పౌర సన్మానం చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు పట్టు చంటిబాబు, బొజ్జపు శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ తిరుమల సత్యానందం తన సొంత నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల పుట్టినరోజులను ఎక్కడా లేని విధంగా అంగరంగ వైభవంగా జరపడం అభినందనీయమని, ప్రజామన్ననలు పొందుతున్న అలాంటి మహోన్నత వ్యక్తి తమ గ్రామంలో జన్మించడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. సన్మాన గ్రహీత డాక్టర్ తిరుమల సత్యానందం మాట్లాడుతూ విద్యార్థుల కళ్లల్లో ఆనందం చూడడం కోసమే ఈ పుట్టినరోజుల కార్యక్రమం చేపట్టానని, ఈ సందర్భంగా నన్ను సన్మానించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు గోడె బాల గణేశ్వరరావు, ఆరినే రాజేష్, ఏఎంసీ చైర్మన్ పిల్లా అప్పారావు, అల్లమల్ల వెంకన్న, అప్పికొండ కాళిదాసు, కరణం బూరయ్య, గోడె వాసు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మెగా పేరెంట్ మీట్ అంటే స్కూలు విద్యార్థిని కుర్చీ సర్దడమ్మా వెనక్కి.
ఈ మెగా
ప్రైవేట్ క్లాసెస్కి వెళ్ళినా సరే.
కాదమ్మా, ప్రతి ఒక్కరు కూడా విద్యకి మించిన ఆయుధం ఉండదు. ఏదన్నా సరే ఎక్కడన్నా మన విద్య అన్నది మన నోట్లోని మన బ్రెయిన్ లో ఉంటే కనుక మనకి సమాజంలో మర్యాద పెరుగుతుంది. అదేవిధంగా ఆర్థికంగా కూడా బలపడతాం. విద్యకి మించిన.
మార్నింగ్. వెరీ గుడ్ నాన్న.
అమృతాని కన్నా తీయనంట నమ్మ అమ్మ పాడే.
మన ఆత్మీయులైనటువంటి డాక్టర్ గారికి ఇలా సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఆయనకి ఇంత మంచి ఐడియా ఇచ్చినందుకు ఆయన ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో భగవంతుడు చల్లగా చూడాలని అందరూ కోరుకుంటూ మరొకసారి చప్పట్లు కొడుతూ పూలమాలతో సత్కరించిన అందరినీ చప్పట్లు.
ఆ, అలా పట్టుకో.
సభ్యులు డాక్టర్ తిరుమల సత్యానందం గారికి చిరు సత్కారం సందర్భంగా అక్షర సుమాంజలి. మీరు పాఠశాలకు సరస్వతీదేవి మందిర నిర్మాతగా మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు జన్మదిన వేడుకల అంగరంగ వైభవంగా ఎంతో ఆత్మీయ ప్రేమాభిమానాలతో పాఠశాల నందు జరిపించి పిల్లల మనస్సును ఆనంద హర్షాతిరేకములతో గెలుచుకున్నారు. గతంలో మీరు చేసిన సేవలు మరుపురానివి. ప్రజల ఆరోగ్యాలు కాపాడటంలో మీ వైద్య సేవలు నిరుపమానమైనవి. పాఠశాల అభివృద్ధికి మీరు చేసే సేవలు మరువలేనివి. చిరస్థాయిగా నిర్మలమైన మనస్సుతో మీరు చేసే కార్యక్రమాలు గ్రామాభివృద్ధికి, విద్యాభివృద్ధికి మరింత ఉన్నత స్థాయిని తెలుపుతూ మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల కమిటీ, గ్రామ ప్రముఖుల తరపున చిరు అభినందన మందారమాల. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, శృంగారాయనపాలెం, కిర్లంపూడి మండలం. Thank you sir.
అంటే ఆ రోజు నా పుట్టినరోజుగా భావించుకుని చాలా సరదాగా ఉంటాను. పుట్టినరోజు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, చేసుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. నేను ఏది ఆశించి చేయలేదు, కానీ చేసిన దానికి ఎలా ఫలితం చూస్తే నా జన్మ ధన్యమైపోయినట్టే ఉంది. మళ్ళీ పుడితే ఈ ఊర్లో పుట్టి ఈ స్కూల్లో చదువుకొని నేను పిల్లలతోటి హెచ్ఎం గారు వీళ్ళతో గడపాలని నాకు కోరిక ఉంది. మళ్ళీ చిన్నపిల్లలు అయిపోతే బాగున్నామో అనిపిస్తుంది ఒక ఈ స్కూల్కి వచ్చినప్పుడు.
మె- మెయిన్ నేను ఈ కార్యక్రమం నడిపించిన కారణం బాబు గారు, పెద్దలు వెంకన్న గారు, సంతోష్ గారు, మొత్తం అందరూ కూడా ఒక రోజు పిలిస్తే వస్తారు. కానీ ఇక్కడ పుట్టినరోజులు ఈ రోజు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది, తర్వాత ఉంటుంది. వారానికి నాలుగైదు సార్లు ఉన్నాయి. నేను రావడం సంకల్పం నాది.
మాజీ సర్పంచ్ డాక్టర్ సత్యానందం గారు ఏదైతే మన గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉందో అందులో చదువుకునే ప్రతి విద్యార్థినికి మరి పుట్టినరోజు కార్యక్రమం జరిపించాలని సంకల్పించారు. అందులో భాగంగా గత మూడు నెలలుగా సుమారు ఇరవై మంది విద్యార్థులకి పైగా విద్యార్థులకు పైగా పుట్టినరోజు కార్యక్రమం జరిపించడం జరిగింది. మరి మిగతా విద్యార్థులు కూడా వారి వారి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మరి ఆ కార్య ఆ కార్యక్రమం జరిపిస్తున్నారు. దానికి ముఖ్య కారణం ఆయన ఈ స్కూల్లో ప్రతి విద్యార్థిని ఆనంద ఆనందోత్సాహాలతో చదువుకోవాలని మరియు ఎవరో డబ్బు లేదు పుట్టు లేదు అనే తేడా లేకుండా పెరగాలని, మంచి వాతావరణం పెరగాలని ఇక్కడ చదువుకుంటే ప్రతి విద్యార్థిని విద్యార్థినికి పుట్టినరోజు కార్యక్రమం జ జరిపించడం జరుగుతుంది. సత్యానందం గారు మరి ఈ పుట్టినరోజు కార్యక్రమం కాదు, గతంలో ఈ స్కూల్ ఆవరణలో మరి మన సరస్వతీదేవి విగ్రహం వేయించడం జరిగింది. అంతేకాకుండా అతను ఎంతోమందికి మరి తనకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తూ గ్రామంలో గ్రామంలో ఉన్న ప్రజలు అభివృద్ధి చెందేటట్టు అతను పాటుపడుతున్నాడు. మరి అతను దేవాలయాలు కానివ్వండి, హరిజన వాళ్ళ విగ్రహాలు కానివ్వండి, ఏదైనా డాక్టర్ సత్య సత్యానందం గారు అని అతను పిలిచిన వెంటనే మరి నా దగ్గర లేదు అనకుండా మరి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అటువంటి వ్యక్తి ఇంకా మరి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అనుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థిని తల్లిదండ్రులకు మరియు పాఠశాల ఉపాధ్యాయులకు మరి ఏదైతే పేరెంట్ మెగా మీట్లో భాగంగా మరి ఇన్ని గ్రామంలో ఇన్ని మంచి కార్యక్రమాలు చే చేస్తున్న మన డాక్టర్ సత్యానందం గారికి మెగా మీ మెగా మీట్లో పేరెంట్ మెగా మీట్లో కార్యక్రమ ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు పిల్లల తల్లిదండ్రులచే మరి ఘనంగా ఆయన్ని సత్కరించడం జరిగింది. మరి ఇంతటి మంచి పనులు చేస్తున్న డాక్టర్ గారు ఈ స్కూల్కి ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని, అలాగే గ్రామంలో ఉన్న అతనికి సహాయం అడిగిన వాళ్ళందరికీ లేదనకుండా మరింత మరిన్ని సహాయ సహకారాలను అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విద్య విద్యా కమిటీ మరియు సుందరానిపాలెం గ్రామ పంచాయతీ మరియు గ్రామ కమిటీ తరఫున అతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అతను ఇన్ని మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.